Hey hello guys, నమస్తే and welcome back to our channel Aravind Eragadindla and good morning from Hyderabad. So మళ్ళీ అయితే చిన్న రైడ్ అయితే స్టార్ట్ చేసిన అనమాట. ఇక్కడ నుంచి అరౌండ్ 30 కిలోమీటర్స్ ఇన్ బిట్వీన్ అయితే ఉంటుంది రైడ్. సో ఈ రోజు అయితే నేను IKEA Hyderabad లో ఒక biggest shopping mall, biggest mall లాగా అనమాట ఇది. నాతో పాటు అయితే ప్రవీణ్ అయితే వస్తున్నాడు. సో అన్నకైతే IKEA ఒక ప్రోడక్ట్ అయితే పర్చేస్ చేసేది ఉందంట. సో మనం కూడా IKEA మొత్తం అయితే చూపిస్తాం, ఎందుకంటే నా ఛానల్లో హైదరాబాద్ లో చూడలేం కాబట్టి మన ఛానల్లో ఇది కూడా ఒకటి చూసినట్టు ఉంటుంది. అండ్ ఇప్పుడు వెళ్ళే రోడ్ కూడా ఆల్మోస్ట్ మన ఛానల్లో అయితే నేను అప్లోడ్ చేయలే, అంటే ఆ రోడ్స్ కూడా అట్మాస్ఫియర్ ఎన్విరాన్మెంట్, సో అది కూడా మన ఛానల్లో వచ్చేసినట్టే. ఇది ఎక్కడ ఉంటుంది అంటే around Hitech City in between ఉంటుంది. అంటే ఇక్కడ నుంచి అక్కడికి అరౌండ్ 30 కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది గూగుల్ మ్యాప్స్ అయితే. ఇంకా ఏం మాత్రం లేట్ చేయకుండా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టేసండి అండ్ టిల్ ఎండ్ దాకా అయితే చూడండి. సో గాయస్, మొత్తానికి అయితే బండి అయితే స్టార్ట్ చేసేసుకున్నాం. యాక్చువల్గా చెప్పాలంటే వెహికల్ మారింది, అన్న వెహికల్ అయితే తీసుకొని వెళ్తున్నా. కొద్దిగా డిఫరెంట్గా ఉంది నాకు ఈ వెహికల్. మన పల్సర్ నడిపి కొద్దిగా మళ్ళీ యాక్టివా షిఫ్ట్ కాగానే కొద్దిగా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అవుతుంది నాకు. ఇది ఒక ఫీల్ అనిపిస్తుంది పోండి, ఎందుకంటే ఎప్పుడు మెయిన్ రోడ్ మీద ఎక్కువ శాతం అయితే ఫ్రంట్ బ్యాక్ అంతా ఒకేలా ఉంటది. ఇక్కడ మీకు అయితే కనిపిస్తుంది కదా. అప్పటికి ఇప్పటికైతే పర్లేదు అనిపిస్తుంది నాకైతే. ఒకప్పుడు మామూలు ఈ రోడ్కి రావాలంటే కూడా భయం అవుతుండే, అలాంటి సిచ్యువేషన్ రోడ్స్ ఉండే కండిషన్స్లో ఇక్కడ. ప్రస్తుతానికైతే పర్లేదు, బాగున్నాయి. ఇక జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ స్టార్టింగ్ అక్కడ నుంచి వెల్కమింగ్ బోర్డ్, ఇక్కడ నుంచి ఎండింగ్ బోర్డ్ అనమాట. ఇక్కడతోనే ఎండ్ అయిపోయింది. ఇంకా అవతలంతా మనకు అఫీషియల్గా యాప్రాల్ స్టార్ట్ అయిపోతుంది ఈ లైన్ అంతా. ఎక్కువ శాతం అయితే నేను నైట్స్ అయితే రైడ్ చేసిన, నీకు నైట్ చూపించుంటాను నేను మేబీ ప్రీవియస్ వ్లాగ్స్లో. ఎప్పుడైతే ఇప్పుడు చూపిస్తున్నా. పక్కన రోడ్ అనమాట ఇది. ఇప్పుడు మన డైరెక్ట్గా మళ్ళీ ట్రాఫిక్ని తప్పించుకొని అయితే డైరెక్ట్గా ఒక షార్ట్ కట్ ఇది యాప్రాల్కి వెళ్ళడానికి. ఇది కూడా ఉంటుంది అరౌండ్ ఒక 1.5 కిలోమీటర్ ఉండొచ్చేమో మేబీ. పర్లేదు ఆ రోడ్కి కంపేర్ చేసుకుంటే ఇప్పుడు. కానీ రెండోది రోడ్స్ సూపర్ అయినాయి. మనకి యాప్రాల్ దాకా ఏ ఇబ్బంది లేకుండా, కానీ కొద్దిగా ట్రాఫిక్ అయితే ఉంటుంది. ప్రస్తుతానికైతే ఒక 4 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ ఒక బస్ స్టాప్ ఉండే, ఇప్పుడు అయితే మొత్తం తీసేసారు. మొత్తం ఆర్మీ వాళ్ళు అయితే వీళ్ళు ఫెన్సింగ్ వేసేసారు ఇదంతా. మేము కాలేజ్ డేస్లో అంటే ఒక 5-6 ఇయర్స్ బ్యాక్ అప్పటికి ఇక్కడ డిఫరెంట్గా ఉండే. ఓ nice cycle. మీరు చెప్పడం మర్చిపోయారా, నాకు ఒక ప్లాన్ ఉండే ఒక సైకిల్ బై చేద్దామని చెప్పేసి, నా పర్సనాలిటీకి ఒక సైకిల్ రైడ్స్ కూడా చేద్దామని చెప్పేసి. మేబీ అది ఫ్యూచర్లో అయితే కంపల్సరీ దాన్ని అమలు అయితే చేస్తా. అది నా సెల్ఫ్ కోసం. చూద్దాం మరి అది ఎలాంటి సిచ్యువేషన్ ఎలాంటి విధంగా అయితే తీసుకుందాం అని చెప్పేసి అయితే. ఎక్కువ శాతం అయితే నేను కంటిన్యూస్గా నేను అప్పుడు మీకు కనిపిస్తుంది కదా, రైట్ సైడ్ అంతా మిలిటరీ ఏరియా అనమాట. మీకు నేను ఎక్కువ వ్లాగ్స్లో, మీరు ఒకవేళ ప్రీవియస్ వ్లాగ్స్లో చెక్ చేస్తుంటే ఎక్కువ శాతం నేను ఆర్మీ ఏరియా లోపల నుంచి ట్రావెల్ చేస్తున్నానని చెప్పేసి చెప్పిన కదా, అది ఈ లోపలనే అనమాట. ఇప్పటికైతే మేము బయట నుంచి వచ్చేసినాం. ఇది వచ్చేసి Tirumalagiri main road, near Secunderabad JBS connectivity అయితే ఉంటుంది ఇది. ఇప్పటికైతే ఎంత ఖాళీగా ఉంది చూడండి. అండ్ బడా బడా షాపింగ్ మాల్స్ కూడా ఇక్కడనే ఉన్నాయి. ఒకవేళ పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ మనకు నియర్ బై అంటే ఇది, లేదు ఇంకొకటి ఉంది నియర్ బై అంటే ఎస్ నగర్, సైనిక్పురి, రాధిక, ఈసీఎల్, ఈ యొక్క రోడ్ అన్నమాట. మనకు షాపింగ్ మాల్స్ అయినా థియేటర్స్ అయినా ఇక్కడ ఈ లైన్లో కూడా ఉన్నాయి మనకు. ఎక్కువ శాతం అయితే మేము అక్కడ ప్రిఫర్ చేస్తాం. ఈ రైట్ సైడ్ వచ్చేసి మనకు ఆర్టీ ఆఫీస్ తిరుమలగిరి బాగుంటది. ఇగో ఒకటి సిటీ న్యూట్రో సెంటర్. కొన్నిసార్లు ఈ రోడ్కి ప్రిఫర్ చేస్తాను, కొన్నిసార్లు అయితే అసలు ప్రిఫర్ చేయను, ఎందుకంటే ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంటుంది. రిటర్న్ వచ్చేటప్పుడు షార్ట్ కట్స్ ఉన్నాయి కాబట్టి ఎక్కువ శాతం అయితే ప్రిఫర్ చేయం మేము. సో మనకి ఎక్సర్సైజ్ అయితే రైట్ పోతే వచ్చేసి మనకు బాల్నగర్ ఇటు అయితే వెళ్ళిపోతాం, లెఫ్ట్ పోతే సికింద్రాబాద్ వెళ్ళిపోతాం. ఈ లెఫ్ట్ సైడ్ వచ్చేసి మొత్తం సినిమా థియేటర్స్ అనమాట. ఎంత ఖాళీగా ఉంది చూడండి. ఇది పక్క రోడ్ వచ్చేసి ఎక్కువ శాతం మనం బ్లాక్ ఆ రోడ్లో తీసాం, ఈ రోడ్లో తీయలే. అండ్ ఇప్పుడు స్ట్రేట్ నుంచి రైట్ తీసుకోవాలి. నాకు తెలిసి మన వీడియోలో ఇది సెకండ్ వీడియో అవుతుంది ఆ రోడ్లో బ్లాక్ చేయడం. ఫస్ట్ కొలోనియస్ మండీలో అయితే నేను అక్కడ నుంచే ఫస్ట్ ఇప్పుడు ఆ రోడ్డు పైన బ్రిడ్జ్ నుంచి నేను స్టార్ట్ చేసిన బ్లాక్ చేయడం కూడా. సో ఓకే, మీకు చూపించాను కదా, మనం రైట్ సైడ్ నుంచి వచ్చినాం. ట్రాఫిక్ చూడండి ఎంత పీక్ ట్రాఫిక్ ఉందో, ఎందుకంటే ఈ టైం పక్కా ట్రాఫిక్ అయితే పీక్ ఉంటుంది. మీకు పైన చూపిస్తుంది చూడండి, మనం పోవాల్సింది బేగంపేట్ రోడ్, మనం వచ్చింది బోయిన్పల్లి షార్ట్ కట్ రోడ్ నుంచి. మనకి లెఫ్ట్ సైడ్ వెళ్తే రాణిగంజ్, కానీ ముందుకెళ్ళినా మనకు సిగ్నల్. సో మనం ఫ్లైఓవర్ అయితే ఎక్కి వెళ్ళిపోదాం. ఈ ట్రాఫిక్ అంటారా, ఇది చిన్నగా లేదు పోండి ట్రాఫిక్. అదే నాకు ఈ రోడ్లు రావాలంటే పొద్దు పొద్దునే పెట్టుకుంటాం, అందుకే రైడ్స్ ఉంటే మార్నింగ్ మార్నింగ్ రైడ్స్ పెట్టుకోవాలి, లేదంటే నైట్స్ పెట్టుకోవాలి. సో మీకు పైన కనిపిస్తుంది కదా, Somajiguda Panjagutta left, Banjara Hills Jubilee Hills right. అంటే ఇక్కడ ఫ్లైఓవర్ ఉంది, చాలా పెద్ద ఫ్లైఓవర్ అనమాట ఇది. అంటే ఇప్పుడు మనం ట్రావెల్ చేసిన దానికి కొద్దిగా పెద్దదే ఇది. సో మనం పైకి ఎక్కాలి. సేమ్ కొలోనియస్ మండి వెళ్ళిన రూటే, కానీ కొలోనియస్ మండి వెళ్ళిన రూట్ వచ్చేసి లెఫ్ట్, మనం రైట్ పోవాలి. ఉసుకున మర్చిపోయి కిందికి వెళ్ళాల్సిన పైకి ఎక్కిరంటే మధ్యలో మనకు యూటర్న్ అస్సలు లేదు. 2 కిలోమీటర్స్ వెళ్ళాలి పైన, అంతే, 1.5 కూడా కాదు, 2-2.5 కిలోమీటర్స్ వెళ్ళాలి, ట్రావెల్ చేయాలి. బాబా బాబా, ఇంతవరకు 4 to 5 kilometres traffic దాటినాక ఇట్లాంటి రోడ్లో ట్రావెల్ చేస్తుంటే ఆహా, ఆ ఫీల్ మామూలుగా లేదు.
మీకు ఇంకొకటి కొలోనియల్స్ మండికి వెళ్ళే రూట్ కూడా నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. అంటే మనం అటు అసలు ఆ రూట్కి టచ్ చేయంలే మనం. ఇప్పుడు మనం వెళ్ళే రూట్ నుంచి కూడా వస్తుంది కానీ చాలా లాంగ్ అయిపోతుంది మనకు. ఇప్పుడు అలా రోడ్ వచ్చినాం, ఇక్కడ యూటర్న్ తీసేసుకొని మనం ఇప్పుడు లెఫ్ట్ మళ్ళాలి. రైట్ వెళ్తే ఇప్పుడు మనం వచ్చిన రూట్కి వెళ్ళిపోతుంది. ఈడ యాక్చువల్ ముందు ఉంది యూటర్న్ తీసేసిండు. ఇది వచ్చేసి మన కేబుల్ బ్రిడ్జ్ రోడ్. ఇదే రోడ్ స్ట్రేట్కి వెళ్తే కింది నుంచి వెళ్తే మాదాపూర్ హైటెక్ సిటీ, పైనుంచి వెళ్తే మనకు మైన్ కైండ్ ఒకటి, నాలెడ్జ్ సిటీ, ఓకే అట్లా వెళ్ళొచ్చు. ఇప్పుడు పైన డైరెక్ట్ మనకు ఫ్లైఓవర్ ఎక్కొచ్చు, అది దుర్గం చెరువుకి. అండ్ కింద నుంచి కూడా డైరెక్ట్ మనం. So guys welcome to Durgam Cheruvu cable bridge. కింద వచ్చేసి దుర్గం చెరువు, పైన వచ్చే కేబుల్ బ్రిడ్జ్. ఓకే, సో మనకు డైరెక్ట్గా కింద నుంచి కూడా మనకు మాదాపూర్ వెళ్ళే ఆప్షన్ ఉంది. ఇక్కడ నుంచి అయితే ఆప్షన్ లేదు. చాలా వరకు అయితే ఇక్కడ వెహికల్స్ పార్కింగ్ అయితే లేదు. బోర్డు కూడా వేసిర్రు నో పార్కింగ్ అని చెప్పేసి. నైట్ పూట రావాలి, బాగుంటది. దుర్గం చెరువు పైన వచ్చేసి కేబుల్ బ్రిడ్జ్. సో గాయస్ మొత్తానికి అయితే రైట్ సైడ్ IKEA ఉంది. మనం దుర్గం చెరువు పైనుంచి వచ్చినాం కాబట్టి మనకు టాస్క్ ఏంటంటే ఎంట్రీ గేట్ అటు సైడ్ ఉంది. సో యూటర్న్ తీసుకోవాలి. ఇక్కడ వచ్చింది మీకు IKEA. ఎక్కడ బ్రో ఇట్లా వెళ్ళొచ్చా? ఎట్లా? గైస్ మొత్తానికి అయితే ఎంట్రీ గేట్ లోపలికి అయితే వచ్చేసినాం. ఇదే IKEA, ఇది పి ఎంట్రన్స్. మనకు పార్కింగ్ ఎక్కడుందో చూడాలి ఫస్ట్. ఎటు బ్రో పార్కింగ్? సో అక్కడ మీకు కనిపిస్తుంది కదా పి పార్కింగ్. మీకు ఇక్కడ టూ వీలర్ది ఉంది, కార్ కూడా ఉంది. సో గుర్తుపెట్టుకోండి హెచ్ ఆపాం కదా మన వెహికల్. యాక్చువల్ అక్కడ నుంచి వచ్చేసి డైరెక్ట్గా వచ్చినాము. అండ్ డైరెక్ట్ ఎంట్రీ వచ్చేసి అటు లోపలికి ఉంది. మొత్తానికి అయితే లోపలికి వచ్చేసినాం IKEA లోపలికి. ప్రైవేట్ బ్రో ప్రతి ఫ్లోర్స్ గురించి పూర్తిగా అయితే ఇక్కడ మీకు చూపిస్తుంది. ఓకే, అక్కడ డిజిటల్ నుంచి త్రూ మనకు బార్కోడ్ స్కాన్ చేసి మనకు. సో వాళ్ళు చెప్పింది ఏంటంటే మనకు ఇక్కడ నుంచి ఎంట్రీ ఉందంటున్నారు. ఇది market hall full. Wow, market hall collections చూడండి, క్రేజీ ఉంది.
బాగున్నాయి మొత్తం అంతా నీట్గా. అండ్ ఇక్కడ మనకు ప్రతి ప్యాక్ రైస్తోనే వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. చాలా బాగున్నాయి. చాలా డేస్ తర్వాత ఇలాంటి యాక్చువల్లీ అటు నుంచి డైరెక్ట్గా మనం ఎంట్రన్స్ అయినాం కదా, ఇక్కడ నుంచి మనకు డైరెక్ట్గా పైకి వెళ్ళే ఆప్షన్ ఉంది. మీరు చూస్తున్నారు కదా, వచ్చేసి క్యాఫ్టేరియా. ప్రీమియంగా చాలా పీస్ఫుల్ ఉంది. ఫ్యామిలీ సెక్షన్ నార్మల్గా ఆల్మోస్ట్ అంతా అదే ఉంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, అదే ఇలా క్యాబిన్స్ బాగున్నాయి. ఓకే, కార్డ్తోని కూడా మన దగ్గర స్వైప్ చేసుకొని కాఫీ తాగొచ్చు. బాగుంది, మంచిగా స్మూత్. సో ఇక్కడ ఓన్లీ జస్ట్ 80 రూపీస్ అంట, రిఫిల్ ఫర్ ఫీ. మొత్తానికి స్పూన్స్, ప్లాస్టిక్ స్పూన్స్ కావాల్సిన ప్రోడక్ట్స్ ఇక్కడ ఉన్నాయి. డాల్స్ ఉన్నాయి ఇక్కడ. ప్రైజెస్ తగ్గట్టుగా బాగున్నాయి ప్రోడక్ట్స్, చాలా బాగున్నాయి. అంత వర్క్ స్పేస్ అనుకుంటున్నా తెలిసి. కొద్దిగా వాయిస్ అనేది తక్కువ మాట్లాడుతుంటా, ఎందుకంటే యాక్చువల్గా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ రన్ అవుతుంది, మరి క్లైమ్ చేస్తాడో కూడా తెలియదు మరి. వావ్, ఈ సెటప్ మొత్తం వచ్చేసి 9-10,000 ఉంది అనమాట. 9,990. బాగుంది సెటప్. ఎవరైనా ఇంటికి వచ్చిన ఇద్దరు ఉంటే క్రేజీగా ఉంటుంది. అంటే ఫస్ట్ యాక్చువల్గా మన ఇంట్లో ఉన్న ప్లేస్కి ఏది సెట్ అవుతుందో దాని ప్రకారంగా మనం చూస్ చేసుకొని ఇక్కడ వచ్చి మనం సెలెక్ట్ చేసుకుంటే the best super ఉంటుంది. ఇది చూడండి ఒకసారి మీరు, వీళ్ళ గ్లాస్ ఆఫ్ ఒక అల్మారీ టేబుల్ లాగా ఉంది. ఇది జస్ట్ the cost 39,000 అన్న. ఇక్కడ ఒకటి ఏంటంటే ఈ ఒక్క టేబుల్ కాస్ట్ డిఫరెంట్ ఉంది. మళ్ళీ దీంతో పాటు ఇవి ఈ చైర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్. ఇది చాలా బాగుంది. ఎంత ఉంది? 1700 ఉంది ఇది. పర్లేదు, బాగున్నాయండి మొత్తానికి. ఫర్దర్గా ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్ళాక ఇంకేమేమి ఉన్నాయి, ఇంకేమేమి ప్రోడక్ట్స్ ఉన్నాయి ఇక్కడ అనేది పూర్తిగా అయితే మనం చూద్దాం అండ్ మీకు ఎక్స్ప్లోర్ కూడా చేస్తాం. సో మన వీడియోని అయితే మీరు చూస్తున్నారు కదా, మరి లైక్ అయితే కొడతలేరు, మీరు జల్దీ అయితే లైక్ కొట్టేసండి. సో అసలు టేబుల్ చూడండి ఎంత నీట్గా అండ్ ఎంత అడిక్షన్ ఉందో. Glass of wine with no liquor. So బాగుందన్నమాట ఈ సెటప్ ఇట్లా. అండ్ రెండోది ఏంటంటే ఇప్పుడు హైట్ బాగుంది, అది వచ్చేసి చిన్నగా ఉంది కొద్దిగా. సో ఇట్లా మనకు డిఫరెంట్ డిఫరెంట్గా మనం ప్రీమియంగా లుక్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్నవన్నీ ఇంతే అనమాట. బాగున్నాయి. అండ్ బాటిల్స్ కూడా ప్రైజెస్ బాగుందండి. కానీ దీని ప్రైస్ ఎంత తెలుసా? అరౌండ్ 14,000 ఉంది, 10 రూపీస్ తక్కువ.
అండ్ ఇక్కడ అన్న ఒకటి చూస్తున్నారు ఫోల్డింగ్ చైర్. ఆల్రెడీ మేము యాక్చువల్గా సెలెక్ట్ చేసుకున్నాం 2 చైర్స్ అనమాట. ఒకటి కొద్దిగా టాల్ చైర్ అండ్ ఇంకొచ్చేసి ఇది ఫోల్డింగ్ చైర్ నార్మల్గా మీకు కనిపిస్తుంది నార్మల్గా ఇలాంటి చైర్. సో మేమైతే షాపింగ్ అయితే చెప్పినా కదా అన్న ఒక ప్రోడక్ట్ తీసుకుంటామని చెప్పేసి అన్న వచ్చేసి చైర్స్ తీసుకుంటున్నాడు వాళ్ళ షాప్కి. సో ఈ సెక్షన్లో అయితే మనకు ఆఫీస్ చైర్స్ సెటప్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఈ సెక్షన్లో ఒక్కొక్క ప్రైస్ మామూలుగా లేదు. ఇందులో చూడండి మీరు, చాలా డిఫరెంట్ ఉంది ఇంకా.
చూసుకో గిరీష్ అన్న చైర్లు.
Wow, is a gaming freedom desk setup 19,000, just 999 రూపీస్కి. ఎంత బాగుంది చూడండి డెస్క్ ఇస్తుంది, crazy. Wow, actual light focus కూడా చాలా క్రేజీగా ఉంది ఇక్కడ. మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఎవరైనా గేమింగ్ సెటప్ చేసుకోవాలనుకుంటే వెళ్ళి కొద్దిగా జూమ్ చూపిస్తాను వైడ్ యాంగిల్లో అదనమాట. Wow, super. ఈ టేబుల్ వచ్చేసి 20,000 అంట. ఇది అంతా కనిపిస్తుంది కదా, ఈ టేబుల్ ప్రైస్ చూస్తే షాక్ అయిపోతారు. జస్ట్ 2,89,859 రూపీస్. ఏది ఈ single row setup table and this.
Total kitchen combination price 4,31,000.
4 లక్షలు పెట్టుకుని సెటప్ చేసుకునే వాళ్ళు ఉన్నారా? కింద కామెంట్ చేయండి. ఉంది ఇది, దీని ప్రైస్ వచ్చి చూద్దాం. ఇక్కడ మీకు ఫుల్ ప్రైస్ వచ్చేసి ఇది 96,000 ఉంది. ఇక్కడ ఈఎంఐస్ కూడా పెట్టుకోవచ్చు, 13,000 అన్న. ఇది వచ్చేసి HDFC bank and Bajaj ఫైనాన్స్లో ఉంది మనకు. A complete kitchen for under 98,000లో మొత్తం కిచెన్ సెటప్ అయిపోతుంది. బాగుంది. 1 lakh పెట్టుకొని జిఎస్టీ జిఎస్టీ వేసుకొని ఇక 1 lakh వేసిస్తాడు వీడు. సూపర్ ఉంది. ఇది ఒక్క చిన్న సెటప్ ఎంత? 69,800 రూపీస్ అంట. ఈ టోటల్ కిచెన్ కాంబినేషన్ చేస్తే 1,09,000. ఏముంది ఇందులో నాకు అర్థం అవుతుంది, ఎందుకు ఇంత ప్రైస్ పెట్టింది. మార్బుల్ మళ్ళీ దీని సపరేట్ 3,490. ఇంకా ఆ కాంబినేషన్లో ఈ సెటప్ అంత వస్తుంది. Okay, you can make that. Already పగిలిపోయింది ఇది. బాగున్నాయి. మీకు ఇక్కడ చూపిస్తుంది చూసాను. డ్రా స్మూత్ ఉంది ఇది. ఇది చూద్దాం ఒకసారి మనం, ఇది చూడండి ఒకసారి. ఈ యొక్క మొత్తం టేబుల్ సెటప్ ఓన్లీ టేబుల్ మాత్రమే 29 అంటే 30,000 వేసుకోండి, 10 రూపీస్ ఇది. మళ్ళీ దీంట్లో ఒక్కొక్క టేబుల్కి వచ్చేసి 4,950 రూపీస్ ఈ సెటప్. వావ్, ఇది ఒక కిచెన్ అండ్ డైనింగ్ సెటప్.
ఇదండి ఇలా ఉంది. ఇది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ జోన్. ఇది కూడా కిచెన్ సెటప్ ఇదంతా. మీకు ఇక్కడ డీటెయిల్స్ ఇస్తున్నాను నేను, చూసుకోండి. ఇక్కడ అంతా డీటెయిల్స్, ఒక్కొక్క డీటెయిల్స్కి ఒక్కొక్కలా ఉంది. IKEA లోపల ఏముంది అంటున్నారా? ఇగో ఇవి ఉన్నాయండి IKEAలో సెటప్స్ ఎలా వేసుకోవాలో కూడా వచ్చి చూసి మనం చేసుకోవచ్చు. ఇంత ప్రశాంతంగా ఉంటే ఎవరు వదిలిపోతారు చెప్పండి. చాలా పీస్ఫుల్గా ఉంది. బిల్లు కూడా చాలా పీస్ఫుల్గానే ఉంది, కానీ బాగుంది మంచిగా. ఇక మీకు పైన చూడండి, కంఫర్టే కంఫర్ట్. ఇది ఎంత ఉంటుందో ఈ సెటప్ అంతా నాకు తెలిసి ఒక నా ఎస్టిమేషన్ 5 అనుకుంటున్నా. 5 ఉంటుందా బ్రో ఇదంతా, ఈ సెటప్ అంతా ఉండొచ్చు అనుకున్నదా? ఏ చిన్న చిన్న ఇదంతా 11,200 అదొకటి, 6,000 చూపిస్తున్నారు. మళ్ళీ ఇదంతా సపరేట్, ఇక్కడ 16,000 ఉంది, ఇది సపరేట్. ఇదంతా ఒక చిన్న చిన్న స్టోర్, ఇదంతా అరౌండ్ ఒక 2,000 వేసుకోండి. ఇక్కడ దీనికి సపరేట్ ట్యాక్స్ ఇచ్చిండ్రు, 1,200. ఏది ఫార్మేట్ వేసుకోండి ఒక 3 to 4 lakhs ఈ సెటప్కి. ఇది ఒక డిఫరెంట్ జోన్ మళ్ళీ చాలా బాగుంది ఇది. IKEAలో తిరిగిన రోజులు కూడా సరిపోవు, ఇంకా సగమే కంప్లీట్ చేస్తాం మనం, ఇంత ఉంది ఇందులో. కానీ వీడియోలో ఎంత చూపించాలో అంతే చూపిస్తాను మీకు నేను. మీరు వచ్చేసేయండి, గంటలు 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 పెడితే చూడలేరు, చూడలేరు కాదు, ఆడ నుంచి చూడు ఒకటే ఉంటది. ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి, ఎక్స్పీరియన్స్ చేయండి. సో ఎక్స్పీరియన్స్ చేసినా మనం కొన్నాం ఫ్యూచర్లో ఇలాంటివన్నీ. ఇక్కడ గమ్మత్తి చాలా డేస్ తర్వాత ఇదేంటిదో కనిపిస్తుందా మీకు?
Iron board.
Iron చేసుకోవడానికి చూసారా, జస్ట్ 1500 మాత్రమే ఇదంతా. ఇది 1000 రూపీస్ ఉంది, ఇది 499 రూపీస్ ఉంది. ఏవి జస్ట్ ఇవి అంతా, ఇది మళ్ళీ ఇదంతా సపరేట్, ఇవి సపరేట్, ఇక్కడ ఇవన్నీ సపరేట్, మళ్ళీ దీని సపరేట్ ఉన్నాయి. యారో ప్రకారంగా మనం ఎగ్జిట్ అవుతుంటాం. ఇక్కడ ఇదంతా ఇది ఒక బెడ్రూమ్, ఇది కూడా డిఫరెంట్ కైండ్ ఆఫ్ జోన్. ఇక్కడ అంతా డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. ఇక్కడ మీకు ఇది ఇప్పుడు జస్ట్ దీని సెటప్, దీని ప్రైస్ చూపిస్తాను మీకు. 47,432. ఇది ఇదంతా సెటప్ పెట్టొచ్చులేండి. ఇలాంటి ఈ సెటప్ కూడా బాగుంది. నేనే ఉండిపోతా. ఎట్లుంది తెలుసా ఈ బెడ్, ఇది వేరే లెవెల్ అసలు.
Bye bye bye. Vlog ఈయనే ఎండ్. నేనే రెస్ట్ తీసేసుకుంటా. ఒక 5 మినిట్స్ పవర్ నాప్ అయిపోదాం. చాలా ఉన్నాయి ఇంకా తిరిగి. చలో నడు. దీని ప్రైస్ చూద్దామా అండి. దీని ప్రైస్ వచ్చేసి 39,942 రూపీస్ అంట.
దాన్ని ఉతకాలి కూడా అంతే కష్టం ఉంటుంది అది.
రైట్ అన్న కరెక్ట్ చెప్పింది. పోయి అదే దీన్ని ఉతకడం కూడా అంతే కష్టం. మళ్ళీ దీని అంత సీరియస్గా తీసుకుంటాం మాత్రం దీన్ని. సేమ్ ఇది కూడా అంతే, 38,242 రూపీస్ అంటే. బాగుంది, నిజంగా బాగుంది. వావ్, అన్న సెలెక్ట్ చేసేసిండు, ఫ్యూచర్లో ఇది కొంటాడంట. అరే జస్ట్ 21,000 అన్న ఇది బ్రో, జస్ట్ 21,000. ఇంత మంచి కంఫర్ట్ వస్తుందంటే
ప్రీమియం రా.
ఎక్స్పెన్సివ్ 21,000. స్మాల్ బెడ్డింగ్ బాగుందండి, ఇలా ఉంది. ఇక యారోస్ ఇక్కడ ఉన్నాయి. ఈ యారోస్ ప్రకారంగా మనం చూసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఇది కూడా బాగుంది. వావ్, ఇది ఇంకా సూపర్ ఉంది. ఆహా, ఓ ఆర్గానిక్ ఇది జస్ట్ కూర్చోవడం అంతే. అది కూడా బాగుంది సెటప్ ఇది. You can do it yourself but you don't have to.
Dear IKEA visitors, get 50% off on full home planning service and 25% off on assembly and installation service. For more details, contact IKEA Business located near Fatima Restaurant.
చలో బ్రో, చూస్తే ఇంకా చూడాలనిపించిన Furniture ఉంది ఇక్కడ.
Offer valid till 31st July.
మీ కిడ్స్ ఉన్న పట్టుకొచ్చేసేయండి ఇక్కడ. వాళ్ళైతే మంచం చూసి వదిలిపెట్టరు అస్సలు, అంత బాగుంది ఇక్కడ. సో మనము ప్రస్తుతం వచ్చి 1 to 9కి వచ్చినాం. ఇప్పుడు లెవెల్ టు 29 అటు సైడ్ ఉంది. కంటిన్యూ షాపింగ్ బాగుంది.
మనం దేనిలో ఉన్నాం?
Welcome. అయితే కిందకి అయితే వచ్చేసినాం. ఇప్పుడు చూసారు కదా, అట్లా ఇక్కడ చాలా ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్. తిరిగితే ఒక రోజు సరిపోదు, అన్నీ ఉన్నాయి. సో బ్రో అయితే బిల్లింగ్ ఆర్డర్ దగ్గరికి అయితే వెళ్ళిపోతారు. మనం చూసాం కదా ఇంతకుముందు రెండు చైర్స్ అయితే మేము చూసాం. సో ఆ చైర్స్ అయితే మనం ఇక్కడ బుక్ చేసుకుని అయితే వెళ్ళిపోయాం. ఇక ఒకరు కిందికి వచ్చినాక అయితే ఇలా కిచెన్ సామాన్ ఇవన్నీ పర్చేస్ చేయడానికి ఇవి. ఇంకా మీకు ఇక్కడ చూస్తున్నా, ఇది ఒక డిఫరెంట్ జోన్ ఉంది, ఇక్కడ ఒక డిఫరెంట్ ఉంది. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఇక్కడ కిచెన్ సామాన్ ఉంది.
ఇది మన బడ్జెట్ అంటే లోపల కూడా బడ్జెట్, జస్ట్ లోపల చూసుకోవాలి, ఫోటో తీసుకొని ఇక్కడికి వచ్చేసి ఆ product name or number or price చెప్పేసి వీళ్ళు అక్కడ వీళ్ళు బుక్ చేసేసి వీళ్ళు బిల్లింగ్ చేసి మనకి ఇస్తారు. ఒకవేళ హెవీ ప్రోడక్ట్ అయితే వీళ్ళు మనకు డెలివరీ పెడతారు, లేదు మన ఇష్టం ఇక్కడ నుంచి మనం తీసుకెళ్ళాల్సి ఉంటే యాజ్ you wish మనం కూడా తీసుకుని వెళ్ళొచ్చు. బాగున్నాయి అన్ని పిల్లోస్ ఇవి, మ్యాట్రిసెస్, పిల్లోస్, కర్టన్స్ ఉన్నాయి ఇవి. ఇదిగో ఇది ఒక సెట్ ఆఫ్ పిల్లోస్, ఇవి టైప్ ఆఫ్ పిల్లోస్ ఇవి. ఇవి కూడా అంతే, ఇగో ఇక్కడ కూడా అంతే, ఇవి సేమ్ ఇవన్నీ అలానే ఉన్నాయి, ఇవన్నీ సేమ్ టు సేమ్ ఉన్నాయి, కానీ డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నాయి. ఇదంతా ఒకటి. ఇప్పుడు పైన మీరు ఇంకోటి చూస్తారు కదా, అది వేరు, ఈ ఫ్లోర్ వేరు. ఇట్లా 25 ఫ్లోర్స్ ఉన్నాయి ఈ స్టోర్లో, ఈ IKEAలో. ఒక్కొక్క దాంట్లో తిరుగుతుంటే మీకు అక్కడ చూడండి, ఒకటి 39, 17 ఇటు, 19, 29 అటు, 19th floor. ఇప్పుడు ఇక్కడే మేము అడిగామన్నమాట. సో వేర్ హౌస్లు ఉంటాయి అంట మనం ఏవైతే పర్చేస్ చేసిన ప్రోడక్ట్స్ అంటాం. సో అక్కడికి వెళ్ళేసి ఆ ప్రోడక్ట్స్ని పర్చేస్ చేయాలి. I mean first ఆ ప్రోడక్ట్స్ని కలెక్ట్ చేసుకొని డైరెక్ట్ బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళాలి. సో ఆ బ్రదర్ చెప్పింది ఏంటంటే 23, ఇప్పుడు ఈ ఫ్లోర్ మొత్తం 19, మనం అప్పుడే 19కి వచ్చిన వాళ్ళే నాకే షాక్ అవుతుంది. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా. సో మనము 19లో wall decoration mirrors దగ్గర ఉన్నాము.
Dear IKEA visitors, shop and get up to 15% off on selected product combos in our wedding wish list offer, exclusively for IKEA family members.
23లో వచ్చేసి self serve furniture area మీకు ఇక్కడ కనిపిస్తుందా? ఇది 23 దగ్గరికి అయితే ఇప్పుడు మనం వెళ్ళాలి.
Thank you.
Dustbin ఇది వచ్చేసి 21 ఫ్లోర్, 20 ఇది 20 సెక్షన్ ఇది. ఇందులో కూడా సేమ్ టేబుల్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇందులో కూడా చైర్స్ ఇవన్నీ వేరే ఉన్నాయి, ఇవన్నీ టేబుల్ మ్యాట్స్ ఇవి. ఇది చూడండి, ఇదేంటిది, ఇది ఒకటి 3490 రూపీస్ అంట. ఇది ఈ యొక్క సెటప్ దీనికి ఇక్కడ వేస్తారు చూడండి. ఇది 2000 ఉంది. What is this? Okay, మనం డైరెక్ట్గా సెల్ఫ్ సర్వీస్ ఫర్నిచర్ ఏరియా దగ్గరికి అయితే వచ్చేసినాం. ఎగ్జిట్ అయిపోయి 22 నుంచి 23. వారే వా, ఏముంది ఇది, మామూలుగా లేదుగా, మైండ్ బ్లోయింగ్. నేను చూస్తుంది self service furniture area bro. ఇక్కడంతా ఇప్పుడు మనం అక్కడ చూసినాం కదా, అవన్నీ ప్రోడక్ట్స్ ఇక్కడ ఉంటాయి. సో ఇక్కడ ప్రోడక్ట్స్ కలెక్ట్ చేసుకొని will move to building. Okay, ఇంకో టాస్క్ ఏంటంటే ఈ ఏరియాను మనమే కలెక్ట్ చేసుకోవాలి.
ఇక్కడికి వచ్చేసి ఇప్పుడు మనం ఏదైతే చూసామో ఇక్కడ వీళ్ళ గైడ్ తీసుకొని అది ఎక్కడ ఉందో చూసుకొని కలెక్ట్ చేసుకొని బిల్లింగ్ సెక్షన్కి వెళ్ళాలి. అక్కడ ఉంది బిల్లింగ్. ఒకవేళ ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మనం అక్కడ అడగచ్చు. ఇదంతా IKEA అండి. ఇదంతా చాలా డిఫరెంట్గా ఉందండి. మనమైతే ఒక ప్రోడక్ట్ని కలెక్ట్ చేసుకున్నాం. రెండోది ఇక్కడ STIG దీంట్లో ఒక ప్రోడక్ట్ ఉంది మనకు, ఇందులో ఒకటి కలెక్ట్ చేసుకున్నాం. అండ్ ఇక్కడ ఒకటి ఉంది. ఇప్పుడు బ్రో ఒకటి కలెక్ట్ చేసుకున్నాడు. ఇది ఏమైనా డిఫరెంట్ ఉందా? సో ఇక్కడ ఉన్న ఏ ప్రోడక్ట్ మీరు చూసారో పర్టికులర్గా ఆ ప్రోడక్ట్ కావాల్సిన ఇట్లా నేమ్స్ అయితే ఉంటాయి పైన మీరు చూసేసుకొని. అండ్ ఆ పైన నేమ్స్ అండ్ నెంబర్స్ మీరైతే నేమ్స్ అండ్ నెంబర్స్ మీరు ఫోటో తీసుకొని వచ్చి కింద ఇక్కడ ఇది వచ్చేసి 23 అనమాట. 23 to 25 ఈ రో సెక్షన్లో ప్రతి ప్రోడక్ట్ ఇక్కడ ఉంటుంది మీకు. సో ఈ ప్రోడక్ట్ని ఇక్కడ వచ్చేసి ఇలాంటి ర్యాక్స్ అయితే అటుపక్క ఉంటుంది. అక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకొని ర్యాక్స్ పెట్టుకొని మీరు ప్రోడక్ట్ తీసుకొని బిల్లింగ్ సెక్షన్ అటు సైడ్ ఉంది. సో అక్కడికి వెళ్ళి మీరు బిల్లింగ్ సెక్షన్ చేసేసుకొని మీరు చేతిలో క్యారీ చేయగలుగుతారా లేదంటే ఇక్కడ నుంచి డెలివరీ పెట్టుకుంటారా అనేది సెకండరీ ఆప్షన్. సో ప్రాసెస్ అనేది నేను చెప్తున్నా, ఏ ప్రోడక్ట్ అయినా ఆల్మోస్ట్ ఇక్కడనే ఉంటుంది 23 to 25 దాకా. ఇదో మీకు అక్కడ నెంబర్స్తో కలిసి ఉన్న చూసారా, స్టార్టింగ్ 1 1 2 3 4 5 6 7 ఇవన్నీ ఇక్కడ 18 20 నుంచి అరౌండ్ 27 దాకా 25 దాకా ఉన్నాయి అన్నమాట. ఇది అర్థమైంది అనుకుంటా. సో ఇదే అన్నమాట IKEA ఇది ఒక స్పెషాలిటీ. సో వీడియో అయితే చాలా లెంత్ అయితే వస్తుంది, చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నా. మీరైతే ఎందాక చూడండి, ఎందుకంటే నేను చూపించిన ప్రతిదీ ఎక్కడ కలెక్ట్ చేసుకోవాలి అనేది ఒకటైతే సందేశం ఉంటుంది. సో అది IKEAకి వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది. తర్వాత ఇక్కడ లోకల్స్ వీళ్ళని గైడ్ చేసి గైడ్ ఇన్ఫర్మేషన్స్ కూడా ఉంటాయి, వీళ్ళని అడిగి కూడా చూసుకోవచ్చు. అండ్ మనకు వాళ్ళు అడిగేంత లేదు అనుకుంటే ఇక్కడ మనకు ప్రతిదీ ఉంటుందండి. జస్ట్ మనం సెర్చ్ చేసుకోవాలంతే, ఏది ఎక్కడ ఉంది ఏంటిది అని చెప్పేసి సెర్చ్ చేసేసుకొని మనం తీసేసుకొని బిల్లింగ్ సెక్షన్కి వెళ్ళిపోవడమే. రెండు ప్రోడక్ట్స్, ఇంకో ప్రోడక్ట్స్ ఉన్నాయి, అది తీసేసుకుందాం చూద్దాం. ఫస్ట్ ఈ ప్రోడక్ట్స్కి మాకు ఏమే ఒక మేమైతే సో ఇవైతే తీసుకున్నాం. అక్కడికి వెళ్ళి బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి బిల్ వేసేసుకొని ఈ ప్రోడక్ట్స్ ఎట్లా పట్టుకొని ఇంకా IKEAని వదిలేసి వెళ్ళిపోవాల్సింది. సో IKEAలో అయితే నా ఎక్స్పీరియన్స్ మాత్రం ఇలా ఉంది గైస్. సో మీకు కూడా ఏమైనా ప్రోడక్ట్స్ ఇక్కడ వచ్చి పర్చేస్ చేయాలంటే తొందర వచ్చేసేయండి. దుర్గం చెరువు లేఅవుట్ ఫ్లైఓవర్ దిగంగానే ఫస్ట్ లెఫ్ట్ తీసుకున్నారు, మీకు పైన కనిపించేస్తుంది IKEA. So అక్కడ నుంచి యూటర్న్ తీసుకొని వచ్చేసి మళ్ళీ లెఫ్ట్ రైట్ తీసేసుకుంటే అండ్ ఎగ్జిట్ 5 నుంచి ఎగ్జిట్ 3, 4 దాకా మీరు ఎక్కడైనా దూరొచ్చు. తర్వాత పీ సెక్షన్ మీరు కార్ తీసుకొస్తే కార్స్ దాంట్లో పెట్టేసి డైరెక్ట్గా మీరు పైన నీకు లెఫ్ట్ త్రూ పైకి వచ్చేసి ఒక్కొక్క సెక్షన్లో ఇంకా దూరుతుంటుంటే మీరు బయటికి రావడానికి ఈ టైం పడుతుంది. వచ్చాము, ఇప్పుడు 2 అవుతుంది. అంటే మీకు టైం తెలియదు ఫస్ట్, ఇక్కడ అలా ఉంటుంది. పైన అయితే షాపింగ్ అయితే అయిపోయింది. మన ప్రోడక్ట్స్ అయితే ఇక్కడ తీసుకుని అయితే వచ్చేసినాం. ఇది వచ్చేసి P1 దాంట్లో మేము G దాంట్లో అయితే పార్కింగ్ చేసాం బైక్స్ని. సో ఈ వీడియో అందరికి మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే do like and share, subscribe మాత్రం మర్చిపోకండి. This is Arun Aravind Eragadindla. చాలాసేపు అయితే వీడియో వచ్చింది, నేను పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేసినాను అనుకుంటున్నా. సో వచ్చి విజిట్ చేసేసండి IKEA స్టోర్లో. చాలా అంటే చాలా బాగుంది, మంచి ఎక్స్పీరియన్స్. నాకు 3 గంటలు ఎక్కడ అర్థం కూడా కాలేదు నాకు. నాకు ఫేవరెట్ ప్లేస్ వచ్చేసి ఆ బెడ్స్ ఉన్నాయి కదా, అదనమాట. ఇల్లు అయిపోయింది పోండి అది. సో మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. స్వీట్.